Hi friends, welcome back to our channel. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. మొన్న సాయంత్రం అయితే పిండి రుబ్బిను, నిన్న పొద్దున్నే అనమాట. ఇది 5:30కి అయితే వీడియో తీస్తున్నా. అప్పుడైతే కొంచెం ఫ్రిడ్జ్లో నుంచి తీసి కొంచెం దోశ పిండి అయితే విడిగా తీసుకుని దోశలు అయితే వేస్తున్నా. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్తారు, ఆయనకి టిఫిన్ బాక్స్ అయినా పెట్టాలన్నమాట. ఇక్కడైతే ఓ పక్కన దోశలు వేస్తూ ఓ పక్కన అయితే పాలు అనేది తీసాను. ఇవాళ అయితే టీ వద్దు, కాఫీ అయితే పెడదాం అనుకుంటున్నా. ఇదిగోండి పాలు అయితే వేడి చేసేసాను. ఇవైతే ఎక్కువైపోతాయి అని చెప్పి కొంచెం పక్కకి తీసేసి ఇందులో పంచదార వేసి ఇద్దరికైతే కాఫీ కలుపుతున్నాను, మాకు మా హస్బెండ్కి అనమాట. పొద్దున్నే 5:30 5:15కి లేసాను. ఈరోజు 5:30 అవుతుంది ఆ టైంలో. ఇక్కడ కాఫీ అయితే తాగేసుకుంటూ ఓ పక్కనే అయితే టిఫిన్ అనేది వేస్తున్నాను. దోశలు అనేది వేసుకుంటూ టిఫిన్ బాక్స్ అనేది రెడీ చేస్తున్నా. ఇదిగోండి పక్కన అయితే టిఫిన్ బాక్స్ రెడీ అయిపోయింది. ఇక్కడ కాఫీ కూడా తాగేస్తే ఇంకా పొద్దున్నే పనులు అనేది స్టార్ట్ చేయాలి. ఇక కాఫీ తాగేసాక మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు. ఇంకా తర్వాత అయితే బట్టలు ఉతికేసి అప్పుడు వంట స్టార్ట్ చేసి ఈరోజు బంగాళదుంప మసాలా వేసి బంగాళదుంప కర్రీ ప్లస్ చారు పెట్టాను. నిన్న వీడియో అనమాట ఇది. ఈ ఎండలు బాగా వేస్తున్నాయి కదా, అసలు ఈ ఎండకి అసలు ఏం పని చేయాలనిపించట్లే, మిషన్ కూడా అనేది సరిగ్గా పెట్టట్లేదు. అందుకే వీడియోస్ కూడా ఏమీ షూట్ చేయట్లే. ఈ 2 రోజులు బట్టి కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని చెప్పి వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. ఇక్కడ బంగాళదుంప భోజనం మధ్యాహ్నం అనేది పిల్లలకి నాకు అన్నం పెడుతున్నా. చారు కాసాయనమాట. తర్వాత అయితే 10 పైన అయితే మామిడికాయలు ఉన్నాయి, అవి అయితే వీడియో చేశాను కదా ఒకసారి. ఒక కాయ అయితే పచ్చికాయ, ఇవి లేటుగా కాసినాయి అనమాట. అందరి చెట్ల మీద బాగా లేటుగా వచ్చింది పూత అనేది. ఇంకా కాయలు అనేవి పండలేదు, పచ్చిగా ఉన్నాయి. ఒక్క కాయ అలా పండుతున్నాయి, ఇవన్నీ పచ్చిగానే ఉన్నాయి. సరే పచ్చిది రేపు పప్పులో వేయడానికని ఒకటి కోద్దామని చెప్పి పైకి బట్టలు ఆరేయడానికి పైకి వెళ్ళినప్పుడు ఒక కాయ అయితే కోసాను.
అది ఈరోజు పప్పులో పప్పు మామిడికాయ వండాలన్నమాట. చూసారా కాయ అనేది చూపిస్తాను మీకు. అదైతే ఓ పక్కన అయితే పింక్ కలర్ లాగా వచ్చింది, లోపల కోస్తే మాత్రం పచ్చిగానే ఉంది. ఇదిగోండి ఎండ చూసారా బీభత్సంగా ఎలాగుందో. మాకైతే ఇలా ఎండలు బాగా ఎక్కువగా వేస్తున్నాయి. 10ంటికి ఇంత ఎండగా ఉంది, పైకి ఎక్కాలంటేనే భయం వేస్తుంది, అంత ఎండగా ఉన్నది. ఓ పక్కన చూసారా పింక్ కలర్లో వచ్చింది, కానీ లోపల పచ్చిగా ఉన్నది. ఇంకా పిల్లలు అయితే ఉప్పు కారం వేసుకుని ఆ కాయ అయితే తినేశారు. నేనైతే పప్పులో అన్నీ తీసుకుందాం అనుకున్నాను. వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు పప్పులో మామిడికాయ వేసి కోసుకుని తినేశారు. ఇంకా తర్వాత ఇందులో అయితే పండిపోయినాయి మామిడికాయలు. మొన్న షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, ఇందులో అయితే ఇలాగే పోతాయి అని చెప్పేసి పండిన మామిడికాయలల్లా తీసేస్తున్నా. తీసేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట. ఇందులోనే ఇలాగే ఉంచామంటే ఎక్కువ ఇంకా పోతాయి అన్నమాట. బాగా పండిపోయినాయి. ఇగోండి ఇన్ని కాయలు అయినాయి, ఒకే రోజున ఇన్ని కాయలు పండిపోయినాయి. ఇవి రసాలు చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి. ఇవన్నీ ఇంకా తీసేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాం. మజ్జిగ అన్నంలో కంపల్సరీ మామిడికాయ తింటాం మేమైతే ఈ సమ్మర్ సీజన్లో. అందుకని చెప్పి ఒక్కొక్కటి తీసుకోవచ్చు అని ఫ్రిడ్జ్లో పెడుతున్నాం, బయట అయితే పాడైపోతాయి అని చెప్పి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.